NG5 NEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో శ్రీ భగవద్గీత శ్లోకాల కంఠస్థ పోటీ కార్యక్రమము విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గత 27 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న సందర్భంగా ప్రతి సంవత్సరం నిర్వహించే శ్రీ భగవద్గీత శ్లోకాల కంఠస్థ పోటీలు స్థానిక సత్యసాయి మందిరంలో జరిపించారు. సూళ్లూరుపేటలోని ప్రభుత్వ కళాశాల విద్యార్థులు 800కు మందికి పైగా పాల్గొన్నారు. పోటీలో గెలిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో సూరా కమ్మిరెడ్డి, సుంకర ప్రతిమ, శివప్రసాద్ రెడ్డి, కృష్ణారెడ్డి, గోపి, దేవేందర్ రెడ్డి, ఉషా మరియు విశ్వ హిందూ పరిషత్ సభ్యులు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలకు ధన్యవాదాలు తెలియజేశారు.
పిల్లలు ఎందుకు మేడం? మేడం.
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ఏకాదశోऽధ్యాయः విశ్వరూప సందర్శన యోగః. అర్జున ఉవాచ మదనుగ్రహాయ పరమం గుహ్యమ.
ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తున్నాం. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ మనకి సొల్యూషన్ ఒకే ఒక భగవద్గీత. మనం చూసుకుంటే విదేశాల్లో ఎంతో మంది భగవద్గీతని నేర్చుకుంటున్నారు. మన దేశంలో కూడా ఇప్పుడు వచ్చిందనేసి మనం అందరం భావిస్తాం. ఇంకా కూడా ఇంకా వచ్చే సంవత్సరానికి ఇంకా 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 చాలా మంది రావాలని కోరుకుంటూ విశ్వ హిందూ పరిషత్కి తరపున మేము చెప్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.